Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. fifty percent discount on Magic Pass.
N D A కూటమి సీట్లలో భారీ మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఉండవల్లిలోని tdp అధినేత చంద్రబాబు నివాసంలో జరిగిన కూటమి నేతల సమావేశంలో సీట్ల సర్దుబాటుపై పలు కీలక నిర్ణయాలు, ప్రతిపాదనలు చేసినట్టుగా తెలుస్తోంది. ఉండి, అనపర్తి, నరసాపురం సీట్లపై సమావేశంలో ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తి అసెంబ్లీ సీటును tdp కి ఇచ్చేసేందుకు బీజేపీ అంగీకరించినట్టుగా తెలుస్తోంది. అనపర్తికి బదులుగా అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లె సీటును బీజేపీ తీసుకునే అవకాశం ఉంది. అనపర్తి సీటు మార్పుతో పాటు ఎంపీ రఘురామకృష్ణంరాజును ఎక్కడి నుంచి పోటీ చేయించాలన్న అంశంపైన చర్చ జరిగింది. అనపర్తి నియోజకవర్గానికి tdp మొదటి జాబితాలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. తర్వాత పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీకి వెళ్ళింది. కానీ రామకృష్ణారెడ్డినే కొనసాగించాలని స్థానిక tdp శ్రేణులు గట్టిగా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో tdp విజ్ఞప్తి మేరకు అనపర్తి సీటు వదులుకునేందుకు బీజేపీ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. దానికి బదులుగా ఉంగుటూరు అసెంబ్లీ స్థానం తమకు కేటాయించాలని ఆ పార్టీ నాయకులు కోరారట. కానీ ఉంగుటూరు సీటును ఇప్పటికే జనసేనకు కేటాయించినందున బీజేపీకి ఇవ్వలేమని చంద్రబాబు స్పష్టం చేశారు. అనపర్తికి బదులు తంబళ్లపల్లె తీసుకోవాలని ప్రతిపాదించగా తమ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి నిర్ణయం చెబుతామని బీజేపీ నాయకులు అన్నారు. నరసాపురం లోక్సభ స్థానాన్ని తమకు విడిచిపెట్టాలని, అక్కడి నుంచి రఘురామకు టికెట్ ఇస్తామని చంద్రబాబు ప్రతిపాదించి దానికి బదులుగా ఉండి అసెంబ్లీ స్థానాన్ని తీసుకుని ప్రస్తుతం నరసాపురం లోక్సభ స్థానం కేటాయించిన శ్రీనివాస వర్మకు ఆ సీటు కేటాయించాలని సూచించినట్టుగా తెలుస్తోంది. ఆ ప్రతిపాదనను కూడా అధిష్టానం దృష్టికి తీసుకువెళతామని బీజేపీ నాయకులు చెప్పారట.
మరోవైపు ఎన్నికల వ్యవహారాలు, ప్రచారంపైన పర్యవేక్షణ, వ్యూహాల రూపకల్పనకు మూడు పార్టీల నాయకులతో రాష్ట్ర స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. రాజమండ్రి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరి ఎన్నికల ప్రచారంపైన ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉన్నందున ఇకపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాల్గొనే సభలకు బీజేపీ నుంచి కేంద్ర, రాష్ట్ర నాయకులెవరైనా హాజరు కావాలని నిర్ణయించారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ వంటి అగ్రనేతలు రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి ఉన్న అవకాశాలు, ప్రణాళికపై చర్చ జరిగింది. కూటమి పార్టీల మధ్య మెరుగైన సమన్వయం కోసం బూత్, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల స్థాయిలో ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలనే నిర్ణయానికి వచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.